ఇచ్చిన కొన్ని గొర్రెల్ని ఇచ్చిన కొన్ని గొర్రెల్ని జాగ్రత్తగా పెంచు, జ్ఞానముతో పెంచు, విశ్వాసముతో పెంచు, నమ్మకంతో పెంచు, వారికి మంచి కాపరిగా మరి ఆ ప్రేమను పంచు, సహాయం చేయి, వారిని దీవించు, వారిని ఆస్వాదించు, వారి కష్ట సుఖాల్లో పాలు పుచ్చుకో, వారి వారి ఏంటో నువ్వు తెలుసుకో, నన్ను అడుగు, వాళ్ళకి ఇంట్లో ఏముందో లేదో నేను చెప్తాను, వెళ్ళి సహాయం చేయి అన్నాడు దేవుడు. ఆ యేసుకే మహిమ కలుగునుగా. ఎంతమంది ఇష్టపడుతున్నారు ఇలాంటి దైవజనుడు కావాలి, నాలో ఇలాంటి లక్షణం కావాలని? ఎంతమంది? ప్రవీణ్ గారు రెడీగా ఉన్నాడు, ఇష్టం బాగా. రేపు నువ్వు కూడా చేయాలా? నిజం చెప్తున్నా, మీరు నమ్ము నమ్మండి, నా కోసం ఒక్క రూపాయి నేను పెట్టుకొని ఖర్చు నా మీరు నమ్మండి నమ్మండి. నేను ఒక ఇంటికి వెళ్ళా, భోజనం చేస్తున్నా, దేవుడు చెప్తున్నాడు ఈ కూరగాయలు వీళ్ళు కొన్నాయి కాదు అన్నాడు. మొన్న ఒక త్రీ త్రీ డేస్ బ్యాక్ ఈ బియ్యం వాళ్ళే కాదు అన్నాడు, ఎయ్యి వీళ్ళే కాదు అన్నాడు. వెంటనే నేను గుర్తుకొచ్చా, ఈ షర్టు నాది కాదు, ఈ వాచ్ నాది కాదు, షూజ్ నాది కాదు, రింగులు ఆల్ స్పాన్సర్. ఆ ఇంట్లోకి వెళ్తే నాకు దేవుడు చెప్తాడు, వాళ్ళ ఇంట్లో భోజనం చేస్తుంటే ఇవన్నీ వీళ్ళే కాదు అన్నాడు. వాళ్ళకి స్పాన్సరే. అర్థమవుతుందా? అర్థమవుతుందా? నువ్వు అడగాల, దేవుడిని అడగాల, ప్రభా నాకు నమ్మకంగా ఇచ్చిన తలాంతులను నమ్మకంగా వాడుకునేటువంటి దైవజనుడు, బల నమ్మకమైన నా దాసుడా, నా కుమారుడా అని దేవుని చేత పిలువబడేటువంటి ఈ దైవజనుడు, అలాంటి లక్షణము కలిగినటువంటి దైవజనుడు నాకు కావాలి ప్రభా అని మీరు అడగాల. ఎంతమంది అడుగుతారు? నమ్మకంగా అడగలొద్దా? నమ్మ ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, నీవు ఈ కొంచెములో నమ్మకముగా ఉంటివి గనుక అనేకమైన వాటి మీద నియమించుదును, నీ యజమానుని సంతోషములో పాలు పొందుమని అతనితో. చాలా మందికి కొన్ని మర్మాలు తెలియదు దేవుడు చెప్తున్నాడు. ఏ కాడికి నాకివ్వు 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 అంటారు, కానీ ఒక దైవజనుడు ఇలా ఉండాలి, నా కాపరి ఇలా ఉండాలి, నా కాపరి ఇలా మేపాలి నన్ను, నా కాపరి ఇలా ప్రేమించాలి, నా కాపరి ఇలా కన్నీటితో విత్తాలి, నా కాపరి ఇలా నమ్మకంగా ఉండాలి, నా కాపరి మరి మరి ఇట్లా దేవుడు ఇక్కడ చెప్తున్నాడు, ధనము కోసం కాక, డబ్బు కోసం కాకుండా నిజమైన పరిచర్య చేసే కాపరిని నాకు ఈ ప్రభువా నువ్వు అడగాలి. అడగలొద్దా? ఎంతమంది అడుగుతారు? హండ్రెడ్ పర్సెంట్. నాకైతే ఏ కోరిక లేదు. నేను నేను నొలగ మంచం మీద పడుకోవడానికి కూడా ఇష్టపడతాను. ఒకరోజు ఇట్లా పడుకుని దేవుడు సైతాన్ అంటుంది, చూడరే ఎట్లాంటి ఇంట్లో ఉన్నావు అంది.
ఎలాంటి ఇంట్లో ఉన్నావు నువ్వు అంటుంది, వాయిస్ వినపడుతుంది. వెంటనే దేవుడు చెప్తున్నాడు, దానికి చెప్పు నేను పశువుల పాకలో పండుకున్నా, దానికంటే బెస్ట్ బెస్ట్ ఇల్లే నీకు ఇచ్చాను చెప్పు అన్నాడు. ఎంతమందికి అర్థమవుతుంది? దానికి చెప్పు అంటున్నాడు. కళ్ళ ముందు ఏసీ కనపడుతుంది, ఫ్యాన్ కనపడుతుంది, లైట్లు నాలుగు లైట్లు కనపడుతుంది. చక్కగా బెడ్ మీద పడుకున్నా. నా యేసయ్య బాధపడిన దానికంటే కూడా నాకు ఎక్కువ బాధ ఇచ్చాడా దేవుడు? ఇవ్వాలా? ఎంతమందికి అర్థమవుతుంది ఈ రోజున? ఇక్కడ చూద్దాం. ఇక్కడ యెషయా గ్రంథము అరవై రెండో అధ్యాయం ఆరో వచనం. యెషయా గ్రంథం అరవై రెండో అధ్యాయం ఆరో వచనం.
యెరూషలేమా, నీ ప్రాకారముల మీద నేను కావలి కావలి వారిని ఉంచి ఉన్నాను.
నాగేలు చూడండి ఇక్కడ బాగా. యెరూషలేమా అంటే ఎవరు చెప్పాలి? నువ్వే. నీ మీద ఏం పెట్టాడంటే దేవుడు? కావలి వారిని పెట్టాడు. అంటే కాపర్లు పెట్టాడు. అంటే మిమ్మల్ని కాచేటువంటి కాపర్లు పెట్టాడా?
రేయైనా పగలైనా
రే అయినా పగలైనా, వావ్, రే అయినా పగలైనా వారు మౌనంగా మంద కొరకు మంద కొరకు దీవారాత్రము ప్రార్థించే కాపరి నీకు కావాలని దేవుడిని అడగాలి.
వారు మౌనముగా ఉండరు.
అర్థమైందా? రాసుకోండి దయచేసి ప్లీజ్. ఏమని అడుగుతారు ఈ రోజున? మంద కొరకు యెరూషలేమా నీపై ఏం చెప్తాడు దేవుడు? నీ మీద నేను కావలి వారిని ఉంచి ఉన్నాను. వారు ఎలా ఉంటారంట? రే అయినా పగలైనా మౌనంగా ఉండరంట. అంటే మీ కొరకు మొరబెడుతూ ఉంటారంట. ఎవరు? కాపాడుతూ ఉంటారు, మొరబెడుతూ ఉంటారు, ప్రతి సమస్యని దురాత్మలు గద్దిస్తూ ఉంటారు, బంధిస్తూ ఉంటారు, మీ మీదకి వెలుగు రిలీజ్ చేస్తూ ఉంటారు, మీకు క్షేమము కలగాలని, మంచి మంచి జరగాలని వారు ప్రార్థిస్తూ ఉంటారు. దేవుడు చెప్తున్నాడు, మంద కొరకు దీవారాత్రము ప్రార్థించేటువంటి కాపరి నీకు కావాలని ప్రతి విశ్వాసి కూడా అడగాలంట. అయ్యా, మందనైనటువంటి నా కొరకు, యెరూషలేము పట్టణముగా పిలువబడేటువంటి నా కొరకు కావలి వారిని ఉంచావు కదా ప్రభా. నా కాపరి, నాకు ఇచ్చిన కాపరి, నీవు ఏర్పాటు చేసిన, నువ్వు అపాయింట్ చేసినటువంటి కాపరి నా కొరకు రేయం బగుళ్ళు దివారాత్రము మొరపెట్టేటువంటి కాపరి, అలాంటి కాపరిగా నా కాపరి ఉండాలి ప్రభువా. అలాంటి జ్ఞానాన్ని, అలాంటి తెలివిని, అలాంటి వివేచని, అలాంటి షార్ప్నెస్ని, తగ్గింపుని, ప్రేమని, అలాంటి జ్ఞానాన్ని నా కాపరికి ప్రభువా అడగలవద్దా? ఎంతమందికి అర్థమైంది? ఏదో కొత్తగా ఉంది సబ్జెక్ట్, అర్థమవుతుందా? రాత్రి చెప్తున్నప్పుడు, రాత్రి పదకొండింటప్పుడు మాకు నిద్ర వస్తుంది అంటున్నారు వాళ్ళు. సరే, వాళ్ళు నిద్రపోతే పోయి నేనైతే రాసుకుంటూ కూర్చున్నా.
అర్థమవుతుందా? నాకు అన్నం తింటంటే నా సంఘంలో ఎంతమంది అన్నం తిన్నారో లేదని బాధ, టిఫిన్ చేస్తుంటే అదే బాధ, తట్టుకోలే నిజంగా ఏడుస్తా. ప్రభా నాకైతే భోజనం ఇచ్చావు, నా బిడ్డలకి వారికి కూడా సాయం చేస్తా. ఎందుకో మరి అలాంటి ఆత్మని, అలాంటి హృదయం దేవుడు నాకు ఇచ్చాడు. ఎప్పుడైతే నువ్వు అడుగుతావో హండ్రెడ్ పర్సెంట్ దేవుడు చెప్తాడు, మంద కొరకు నా కొరకు దివారాత్రము ప్రార్థించేటువంటి కాపరిని నా కావలిగా పెట్టావు కాబట్టి అలాంటి మనస్సు నాటి హృదయాన్ని నా కాపరికి పరిపూర్ణంగా ఇచ్చి ముందుకు నడిపించు ప్రభా అనేటువంటి బిడ్డగా నువ్వు ప్రార్థించేటువంటి బిడ్డగా ఉండాలని దేవుడు చెప్తాడు. చాలా సంఘాల్లో ఈ చెప్పరు. అర్థమైందా? కాపరికి మరి బలం కావాలొద్దా? జ్ఞానం కావాలొద్దా? రియల్ ప్రేమ కలిగి ఉండాలొద్దా? ఒక గొర్రె ఏ బాధపడుతుందో, ఏ గొర్రెకి ఏ మేత పెట్టాలో, ఏ గొర్రెకు ఏ బాధలో ఉందో, ఏ వేదనలో ఉందో, ఏ కష్టములో ఉందో, ఏ కన్నీటిలో ఉందో తెలుసుకొని ఆత్మ ద్వారా మరి ప్రార్థించి వారికి సహాయం చేసి వారికి విడుదల ఇచ్చి వారు బాగోగులు చూసేటువంటి కాపరి మీకు కావాలని మీరు అడగాలని దేవుడు చెప్తున్నాడు. అడగాలొద్దా? ఎంతమంది అడుగుతారు? హల్లెలూయా. ఎంతమంది అడుగుతారు? చూద్దాం, ఇక్కడ ఇక్కడ చూద్దాం. కీర్తన ఇరవై మూడు ఒకటి.
యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు.
యెహోవా నా కాపరి నాకు లేమి.
లేమి కలుగదు.
నీకు దేవుడు కాపరిగా ఉంటే నీకు లేమి అనేది ఉండటానికి వీలు
లేదు.
అంటే నీకు దేవుడిచ్చి దేవాది దేవుడిచ్చిన దైవజనుడు మరి మందను పుష్టిగా మేపేటువంటి కాపరి నీకు కావాలని. Strong food, boost is the secret of my energy అంటారు. అంటే స్ట్రాంగ్ ఫుడ్ పెట్టేటువంటి దైవజనుడు ఈ ఈ కాపరి దేవుడు నాకు పెట్టాడు. నాకు లేమి అనేది, వ్యాధి లేదు, లేమి లేదు, కష్టం లేదు, కన్నీరు లేదు, ఇబ్బంది లేదు, ఉపద్రవం లేదు, అశాంతి లేదు, అసమాధానం లేదు. వాక్యము ద్వారా పుష్టికరమైన మేతను మేపే ఈ కాపరి నాకు పెట్టావు కాబట్టి సమస్తం దేనిలో కూడా లేమనేది నా జీవితంలో లేదనేటువంటి బిడ్డగా ఇలాంటి కాపరికి, ఇలాంటి కాపరిని నాకు నువ్వు పెట్టావు. ఇలాంటి లక్షణాలతో అంటే మందను పుష్టిగా మేపే కాపరిగా నా కాపరిని పెట్టి ప్రభు అని అడగాలి. హల్లెలూయా. దేంతోటి? వాక్యంతో.
అంటే వాక్యముతో కరెక్ట్ వాక్యం కనుక పడితే ఏ విషయం టెన్షన్ పడతారా? చెప్పాలి. ఏ విషయంలో బాధపడతారా? ఏ విషయంలో దుఃఖపడతారా? ఏ విషయంలో వేదనగా ఉంటారా? ఏ విషయమైనా కన్నీటితో ఉంటారా? దేవుడు చెప్తున్నాడు, దేవుడు మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన నా కాపరిని, అలాంటి కాపరిని ప్రభా, మాట్లాడేది పరిశుద్ధాత్మ దేవుడే, కాపరిలో ఉండి కూడా పుష్టికరమైనటువంటి మేతను మోపేటువంటి ఈ కాపరి నాకు పెట్టి లేమే అనేది నా జీవితంలో లేకుండా చేయి ప్రభా అని ప్రార్థించేటువంటి ఒక విశ్వాసిగా, ఒక గొర్రెగా నీవు ఉండాలని దేవుడు చెప్తున్నాడు. ఎంతమంది ఇష్టపడుతున్నారు ఈ రోజున? చూద్దాం. ఇక్కడ రెండవ తిమోతి మూడో అధ్యాయము పదహారు పదిహేడు. రెండవ తిమోతి చూడండి, నీకు కనపడినటువంటి దైవం యేసుక్రీస్తు ప్రభు వారైతే కనపడేటువంటి దైవ దైవమే నీ దైవజనుడు. ఎంతమందికి అర్థమవుతుంది చెప్పాలి? పుష్టికరమైనటువంటి మేతను పెట్టేటువంటి దైవజనుడు నాకు ఈ ప్రభు. వాక్యం సరిగ్గా పడకపోవడం వల్లే మనుషులందరూ డిఫరెంట్గా ఉన్నారు. నేను మొదటి నుంచి చెప్తున్నా, ఒక యాకోబులాగా మొరపెట్టండి, ఒక హన్నాలాగా మొరపెట్టండి. హండ్రెడ్ పర్సెంట్ నీకు ఆన్సర్ రావాలి. పట్టుకున్నావా ఉడుము పట్టు పట్టుకునేటువంటి బిడ్డగా నీవు ఉండాలి. దేవుని సన్నిధిలో అడుగుడి మీకు ఏమన్నాడు దేవుడు. అడిగితే హండ్రెడ్ పర్సెంట్ దేవుడు ఇస్తానన్నాడు దేవుడు. నీకు ప్రూఫ్ ఇస్తున్నాడు. ఒక యాకోబుని ముందు పెట్టాడు. నిశ్చయముగా నీవు నన్ను ఆశీర్వదిస్తే కానీ నిన్ను నేను విడిచి పెట్టను అని ప్రార్థించి, కన్నీటితో ప్రార్థించి ఇజ్రాయేలుగా మార్చబడినటువంటి యాకోబును మన ముందు పెట్టాడు. తన ఆత్మను దేవుని సన్నిధిలో కుమ్మరించి గర్భాన్ని పొందుకున్నటువంటి హన్నాని మన ముందు పెట్టాడు. పురుషులైతే అలాగా యాకోబులాగా, స్త్రీలైతే హన్నాలాగా ప్రార్థించి పొందుకోవాలని దేవుడు ఆశపడతాడు. నిన్న అడిగాము, దేవుడు వెంటనే కార్యం చేశాడు. అర్థమైందా? విన్నారుగా? అడిగాము, ఫైనల్లో దేవుడు కార్యం చేశాడు. ఇక్కడ చూడండి, దేవుడు ఇక్కడ చెప్తున్నాడు ఇక్కడ స్పష్టంగా రెండవ తిమోతి మూడో అధ్యాయము పదహారు పదిహేడు చూడండి. ఉత్తగైతే సంఘానికి రావద్దు ప్లీజ్, దయచేసి వినండి, దయచేసి దయచేసి వాక్యము మీ జీవితాన్ని మార్చేస్తుంది. ఆ
దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవ దైవావేశము వలన కలిగిన ప్రతిలేఖనమును ఉపదేశించుటకును ఖండించుటకును తప్పు దిద్దుట దిద్దుటకును నీతి యందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది.
ఆ చూడు, దైవజనుడు ఏం చేస్తాడంట? దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనమును ఏం చేస్తాడంట? ఉపదేశిస్తాడంట.
తర్వాత ఏం చేస్తాడు? ఖండిస్తూ ఉంటాడు. తప్పు చేస్తే ఏం చేస్తాడు?
ఖండిస్తాడు.
ఖండిస్తూ ఉంటాడు. అంతేకాకుండా ఏం చేస్తాడు? దాన్ని సరిదిద్దుతూ ఉంటాడు. అంతేకాకుండా నీతి యందు మరి శిక్ష చేయుటకును ప్రయోజనకరమై.
శిక్ష చేయకు.
అర్థమైందా? అంటే దైవజనుడు ఎలా ఉన్నాడు? తప్పును కూడా ఏం చేయాలంటే ప్రేమతో సరిదిద్దేటువంటి కాపరి నీకు కావాలి. ఒక తప్పు నువ్వు చేస్తుంటే ప్రేమతో దండించే కాపరి నీకు కావాలి. ఒక తప్పు నువ్వు చేస్తుంటే ప్రేమతో నిన్ను గద్దించడం, హెచ్చరించేటువంటి కాపరి నీకు కావాలన్న సత్యాన్ని గుర్తించి ఇలాంటి కాపరిని నాకు నాకు అపాయింట్ చేసినందుకు నా కాపరిలో ఇలాంటి లక్షణాలు పరిపూర్ణంగా నింపి ముందుకు నడిపించు ప్రభువా అనేటువంటి బిడ్డలుగా నీవు ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు.